ఇదిగోండి పూలు అయితే మేము ఈరోజు అయితే ఇంకా ఈరోజు మా బంధువుల ఇంట్లోనైతే పెళ్ళి అయితే ఈరోజు మా బంధువుల ఇంట్లోనైతే పుష్పత అయిందండి. పాప ఫంక్షన్ అయితే ఉందండి. ఇంకా మేము ఈరోజు అయితే ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి చూడండి. ఇంక ఈ తెల్ల పూలు కాగడాలు అయితే మా అబ్బాయి ఉన్నాడు కదండి, వాళ్ళ అత్తూరు ఇంటికాడ అయితే పెద్ద చెట్టు అయితే ఉందండి. ఇంకా ఉన్న ఊరేనండి మా అబ్బాయిది, వాళ్ళ అత్తూరిది. అక్కడైతే తెచ్చుకున్నానండి ఈ పూలు. ఇంక ఈ కనకాంబరాలు అంటారా, మన డాబా పైన పోతున్నాయి కదండి కుండీల్లోని, అందులో అయితే కోసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయండి. మన ఇంటి దగ్గర పూలు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంక ఈరోజు మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఆయన అయితే బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే కొంచెం లేట్ అయితే అయిందండి. ఇదిగోండి పువ్వు, ఇది కూడా మన చెట్టుదేనండి. డాబా పైన కుండీలో ఉంది కదండి ఆ చెట్టు తిండి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇదిగోండి బ్లౌజ్కి అయితే వర్క్ చేయించుకున్నాను, ఎలా ఉందో చూడండి. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఇంకా ఈ శారీలానే వచ్చిందండి. డిఫరెంట్గా అయితే ఇదైతే బాగుంటుంది కదని ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నానండి.
తండ్రి స్థిరపరచుకునే అటు రీతిగా ప్రార్థన కలిగినటువంటి బిడ్డలుగా ఆ యొక్క విన్నటువంటి మధు మరి గౌతమిలు కూడి ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వారి యొక్క బిడ్డల విషయంలో
మీరు ప్రేమించి ఇచ్చిన ప్రభు కుమార్తెను బట్టి నీకు వందనాలు. మేము పెంచాలో నీ దాసు ద్వారా మాకు బయలుపరిచినందుకు నీకు వందనాలు.
వీడియో సిస్టమ్ మీకు ఇచ్చారా?
నీ దాసుని మీరు అభిషేకించి ప్రభా, రానున్న రోజులు ఇంకా బహుబలంగా మీరు అనేక చోట్ల వాడు.
వాళ్ళదే, మాదే పుట్టది. నువ్వు పచ్చాక సీడీ చేస్తావా?
ప్రత్యేకంగా ప్రభా, రవిషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వయసు అందును, బుద్ధి అందును ప్రభా, చక్కటి జ్ఞానాన్ని మీరు ఆ బిడ్డకు అనుగ్రహించి, తండ్రి, తల్లిదండ్రులకు మీరు జ్ఞానం దయచేసి బిడ్డను ప్రభా, తండ్రి, నీ యందు భయభక్తులతో ఎలా పెంచాలో మీరు ఇంకా వారికి నేర్పించమని, తండ్రి, వచ్చిన బంధుమిత్రులు మీరు నా ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేర్చుకోమని సర్వశక్తుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
లైట్గా బోర్డు కూడా చిన్న ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ఈ కార్యక్రమం అంతయు అభిషేకించబడిన దైవజనుల సమక్షములో, బంధువుల సమక్షములో, కుటుంబ సభ్యుల
ఇదిగోండి, ఇంక ఇక్కడైతే మా ఆయన గారు, నేను, మా అబ్బాయి అండి. ఇక్కడైతే ఫోటో తీసింది మా అబ్బాయి అయితే పక్క నుండి చూస్తున్నాడండి. ఇంకా పెళ్లి కూతురు ఎవరో కాదండి, మా మేనమామ మనవరాలేనండి. మా అమ్మ వాళ్ళ సొంత అన్నయ్య వాళ్ళ మనవరాలండి, కొడుకు కూతురండి. మాకున్న ఊర్లోనే ఉంటారు వాళ్ళు. మేము ఇంకా వాళ్ళ ఫంక్షన్కి అయితే వచ్చామండి. ఇంకా వాళ్ళ ఫంక్షన్ గురించి అయితే మేము 2 రోజులు బట్టి చాలా హడావుడిగా అయితే ఉన్నామండి. అడుగుండి మా అబ్బాయి కూడా ఫోటో అయితే దిగుతున్నాడండి మాతో పాటు. అదిగోండి, ఇంకా పాటలు పాడతాకైతే సింగర్ని అయితే పెట్టారండి. ఇంకా ఆయన మ్యూజిక్ అయితే పెట్టుకుని పాటలు అయితే పాడుతూనే ఉన్నారండి. మనకు ఫంక్షన్ అంతా అయిపోయే వరకు పాడుతూనే ఉన్నాడండి.
ఇదిగోండి మా ఆయన గారు, మా చెల్లెళ్ళ ఆయన గారు, మా అన్నయ్య అండి. ఇంక ఇదన్నా మా వదిన, మా చెల్లి, నేను అండి. ఇంకా మేము మూడు జంటలు అయితే ఇంక ఇక్కడైతే దిగుతున్నామండి. పెళ్లి కూతురుతో పాటు అయితే మేము వీడియోస్ అయితే దిగుతున్నాము. వీడియోస్ ఫోటోలు అయితే దిగామండి. చూడండి, మా మేనమామ మనవరాలండి అమ్మాయి. ఇదిగోండి మా అన్నయ్య, మా వదిన అండి. ఫస్ట్ అయితే మా అన్నయ్య అండి మా ఇంట్లో, తర్వాత నేనండి, తర్వాత ఇదిగోండి మా చెల్లెలండి. ఈయనేమో మా చెల్లెళ్ళ వాళ్ళ ఆయన గారండి. మా చెల్లెళ్ళ ఆయన గారు అంటే మా బావేనండి, మా మేనత్త కొడుకు అండి. మా మేనత్త కొడుకు అయితే మా చెల్లికి అయితే ఇచ్చి చేసామండి. ఇంకా మా చెల్లికి ఇద్దరు మగపిల్లలండి. నాకైతే ఒకే అబ్బాయి అండి. ఇంకా మా అన్నయ్య మా వదిన ఫోటో దిగిన తర్వాత మా చెల్లి వాళ్ళ ఆయన గారు అయితే దిగుతున్నారు చూడండి, వాళ్ళ పిల్లలండి. ఇంక వీళ్ళు ఎవరంటే అండి, మా మేనమామ అమ్మాయిలు ఇద్దరండి, మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయిలు ఇద్దరండి. మాకు ఇంకో చిన్నమ్మ ఉందండి. ఆ చిన్నమ్మ వాళ్ళ అమ్మాయిలు అయితే ఇద్దరండి, ఒక అబ్బాయి అండి. ఇదిగోండి మా చిన్నమ్మ వాళ్ళ ఇద్దరు చిన్నమ్మ వాళ్ళ అబ్బాయిలు ఇద్దరండి, మా మేనమామ కొడుకు. ఏమైతే ఇంకా పెళ్లి కూతురు తల్లి అండి, పెళ్లి కూతురు తండ్రి మా మేనమామ కొడుకు అండి. ఇదిగోండి మా మేనమామ కూతుళ్ళు ఇద్దరండి. మా అమ్మ వాళ్ళ మా మేనమామకి ముగ్గురు చెల్లెళ్ళు, ఇద్దరు కూతుళ్ళు అండి. ఇంకా వాళ్ళ ఐదుగురిని అయితే ఫోటో తీసుకుంటున్నారండి మనవరాలతో పాటు. చూడండి, ఇదిగోండి మా నాన్న అండి. మా నాన్న ఒక్కడే పెళ్లి కూతురుతో పాటు ప్రత్యేకంగా ఫోటో దిగుతున్నాడండి. ఇదిగోండి మా చెల్లి. ఇంకా అక్కడ మనకి కట్నం పెట్టేసిన తర్వాత గిఫ్ట్లు అయితే ఇస్తారు కదండి, ఆ గిఫ్ట్లు అయితే చూస్తుందండి. మా మేనమామ కూతురు ఇక్కడ ఉందండి. మా రెండో మేనమామ కూతురు ఆ అమ్మాయికి చూపించుకుంటా గిఫ్ట్లు అయితే చూపిస్తుందండి. ఆ అమ్మాయికి ఇలాంటివి ఇచ్చారని చూడండి.